Nellore నగరంలోని స్థానిక డిఆర్ ఉత్తమ హోటల్ నందు ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ సభ్యులైన అధ్యక్షులు జి శ్రీనివాసరావు, గౌరవ secretary K Ramana, Y Kondaiah, executive secretary treasurer B Lakshminarayana Nellore విచ్చేసిన సందర్భంగా నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్ సభ్యులు ఘనంగా సన్మానించి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హోటల్ యజమానులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రస్తావించి సమస్యలను ఎలా అధిగమించాలి అనే విషయం చర్చించారు. తమ సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లాలని అంగీకరించారు. హోటల్ సమయపాలన రాత్రి పన్నెండు గంటల వరకు పెంచాలని, పరిశ్రమగా గుర్తించాలని ప్రభుత్వానికి తెలియజేయాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో హోటల్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి, కామేశ్వరరావు, మురళి, ధనంజయరెడ్డి, రియాజ్, హజరత్ బాబు, కుమార్, చైతన్య, రవి, భాస్కర్, శ్రవణ్, శ్రీనివాసులు రెడ్డి, మురళి, వెంకటరెడ్డి, వెంకటేశ్వర్ రెడ్డి, నెల్లూరు జిల్లా హోటల్స్ యజమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు జి శ్రీనివాసరావు అండి. నేను ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా సెప్టెంబర్ పదకొండవ తేదీన ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. చేసిన తర్వాత మేము ప్రతి జోన్ నుంచి కూడా మా అసోసియేషన్కి నాయకులు ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ రెండు సంవత్సరాలకు గాను రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ ఆనరబుల్ సెక్రటరీగా శ్రీ రమణ గారు అనంతపురం వీరిని ఎన్నుకోవడం జరిగింది. అట్లాగే ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా శ్రీ కొండయ్య గారు ఒంగోలు వారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే అసోసియేషన్ కోశాధికారిగా బి లక్ష్మీనారాయణ గారు వారు తణుకు వారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే మూడు జోనుల నుంచి కూడా వైస్ ప్రెసిడెంట్, జోనల్ సెక్రటరీలు కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ సెంట్రల్ జోన్కి వచ్చేసరికి మరి అమరావతి కృష్ణారెడ్డి గారిని జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే నార్త్ ఈస్ట్ ఆ ఐదు జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ వెస్ట్ జిల్లాలకి జాయింట్ సెక్రటరీగా శ్రీ వినోద్ గారు శ్రీకాకుళం వారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ తర్వాత మా బాడీ కొత్తగా ఏర్పడిన తర్వాత మేము ప్రతి జిల్లా పర్యటనకు వెళ్తున్నాం. ఆల్రెడీ గుంటూరు, ఒంగోలు, శ్రీకాకుళం జిల్లాలు జరిగింది. ఈరోజు నెల్లూరు జిల్లా విచ్చేయడం అమరావతి కృష్ణారెడ్డి గారి ఆహ్వానం మేరకు రావడం జరిగింది. అందరూ కూడా ఎంతో చక్కగా మాకు కోఆపరేట్ చేస్తున్నారు. ఇక మాకున్నటువంటి రాష్ట్ర స్థాయిలో చాలా సమస్యలు ఉన్నాయి. వాటిని అన్నిటి కూడా మేము రేపే ప్రభుత్వ ప్రతినిధులతో చర్చించాలనుకుంటున్నాం, ప్రభుత్వంతో కూడా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడే చెప్పారు, రాత్రి పన్నెండు గంటల వరకు మాకు టైమింగ్ కావాలి. ఆల్రెడీ దానికి జీవో కూడా కింద లా ఇప్పటి ప్రభుత్వం కాదు, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి బైఫర్కేషన్ అయినాక సీఎంగా ఉన్నప్పుడే మాకు ఆ జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవోని కాకపోతే ఎక్కడా కూడా అమలు చేయట్లేదు కొన్ని జిల్లాల్లో. దాని నిమిత్తం మేము డీజీపీ గారిని, హోమ్ మినిస్టర్ గారిని రేపు కలవడానికి అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాము. ఎందుకంటే లేటెస్ట్గా మీకు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఎక్సైజ్ పాలసీలో కూడా బార్ అండ్ రెస్టారెంట్స్ కూడా రాత్రి పన్నెండు గంటల వరకు ఇప్పుడు పర్మిషన్ ఇచ్చారు కనుక హోటల్స్ వల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉండదు కనుక ఈ తర్వాత ఇప్పుడు నైట్ కల్చర్ కూడా మనకు కూడా పెరిగింది. ఈ ఏవైతే బస్సెస్ కానీ లేకపోతే ట్రావెల్స్ కానీ అట్లాగే ట్రైన్స్ కానీ ఫ్లైట్స్ కానీ అన్ని సిటీస్లో కూడా ఈ నైట్ ట్రావెలింగ్ అన్ని పెరగటం వల్ల ఇది ప్రజలకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఇది ఫుడ్ దొరకకపోతే ఇబ్బంది అవుతుంది అన్నటువంటి విషయం ప్రభుత్వం ఆలోచించి మాకు న్యాయం చేయవలసిందిగా అడుగుతూ ఉన్నాము. అట్లాగే నెక్స్ట్ ఇండస్ట్రియల్ స్టేటస్. ఈ ఇండస్ట్రియల్ స్టేటస్కి వచ్చేసరికి లాస్ట్ టైమే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ టూరిజం డే నాడు ఇండస్ట్రియల్ స్టేటస్ మనకి అనౌన్స్ చేయడం జరిగింది. వారు అనౌన్స్ చేస్తూ వన్ ఈ వన్ ఇయర్లో లాస్ట్ వన్ ఇయర్లో ఎవరైతే కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారో, వ్యాపారం ప్రారంభించారో వాళ్ళ వరకే ఈ ఇండస్ట్రియల్ స్టేటస్ ఇస్తాము ఆతిథ్య రంగంలో అని చెప్పడం జరిగింది. దానివల్ల ఇప్పటికీ ఎప్పటి నుంచో ఉన్నటువంటి హోటల్స్ నైంటీ పర్సెంట్ హోటల్స్కి అది వర్తింపజేయట్లేదు. కనుక దాన్ని మొదటి నుంచి ఉన్న హోటల్స్ కూడా ఈ ఇండస్ట్రీ స్టేటస్ ఇస్తే మాకు ఎలక్ట్రిసిటీ బిల్స్లో కానీ అట్లాగే ప్రాపర్టీ ట్యాక్స్లో కానీ జిఎస్టీలో కానీ కొన్ని రకమైన చాలా ప్రయోజనాలు ఉంటాయి కనుక వాటిని ఇవ్వమని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాగే మా హోటల్స్ రంగంకి వచ్చేసరికి ఫుడ్ ఇన్స్పెక్టర్స్ ఫుడ్ ఇన్స్పెక్టర్స్ చెయ్యొచ్చండి, చేయకూడదు కాదు. ఎందుకని మేము కూడా మా బాధ్యతగా రుచిగా శుచిగా ఫ్రెష్ ఫుడ్ తెచ్చి చేయవలసిన బాధ్యత మాకుంది. అలాగే చేస్తారు కూడా. ఎవరు కూడా ఏ హోటల్లో కూడా మేము ఇది పాడు చేసినవి ఆహార పదార్థాలు పెట్టాలనో లేకపోతే కలర్స్ వాడాలనేటువంటి మేము ఎప్పుడు అనుకోము. ఎందుకంటే ప్రజలు ఆరోగ్యం బాగుంటేనే ఒక మంచి రుచికరమైనటువంటి ఒక మంచి వాతావరణంలో తయారు చేసి ఇస్తేనే ఆ హోటల్కి ఒక మంచి గుడ్ will ఉంటుంది కనుక దాని నిమిత్తం మేము కూడా ఖచ్చితంగా అసోసియేషన్ పరంగా మేము కూడా అందరికీ కూడా చెప్తా ఉన్నాము, జాగ్రత్తగా చేయండి అని వార్నర్స్ కూడా అందరూ చేస్తూ ఉంటారు. కాకపోతే ఫుడ్ ఇన్స్పెక్టర్స్ వచ్చి కొంచెం ఎక్కువగా చిత్రీకరించి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఎంతో బాగా నమ్మకమైనటువంటి హోటల్స్, ఎంతో ఒక మంచి స్థాయిలో ఉన్న హోటల్స్ను కూడా వీధిపాలు చేయడం జరుగుతుంది. వాటిల్లో కూడా ఈ ఎటువంటి అవకాశాలు చేయకుండా మా వరకు ఏదైనా తప్పు ఉంటే కేసు పెట్టవచ్చు, కానీ తప్పు లేకున్నా కూడా కేసులు పెట్టే పరిస్థితులు తీసుకురావడం అనేది కొంచెం బాధాకరమైన విషయం. వాటిల్లో కూడా మేము ప్రభుత్వాన్ని దాన్ని ఆరోగ్య మినిస్టర్ గారిని కలిసి ఆ దానికి కూడా ఒక వివరణ ఇచ్చి దానికి మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అట్లాగే మా యొక్క ఏదైతే అసోసియేషన్ ఉందో అసోసియేషన్ ఇంకా బలోపేతం చేయాలి అన్నటువంటి ఇది కూడా దాని నిమిత్తం కూడా మేము జిల్లాల వైజ్గా తిరుగుతున్నాం. nellore జిల్లాలో కూడా మాకు ఎప్పటి నుంచో మరి అమరావతి కృష్ణారెడ్డి గారు చాలా పెద్ద స్థాయిలో మా అసోసియేషన్ ఒక మంచి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, సీనియర్ మోస్ట్ వ్యక్తి. వారి నాయకత్వంలో nellore జిల్లాలో కూడా ఒక మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి అసోసియేషన్ ఇంకా బలోపేతం చేసే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే జిఎస్టీకి వచ్చేసరికండి, జిఎస్టీలో రూమ్స్కి వచ్చేసరికి ఇప్పటి వరకు ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది రూమ్స్ ట్యాక్స్. మొన్న లేటెస్ట్ జిఎస్టీ టూలో ఏం చేశారంటే ఫైవ్ పర్సెంట్ చేశారు జిఎస్టీని. అది మంచి పరిణామే. బట్ హోటల్స్కి వచ్చేసరికి దానివల్ల మేము కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటున్నాం. ఎందుకంటే ఆ ఫైవ్ పర్సెంట్ చేసిన తర్వాత ఇన్పుట్ ట్యాక్స్ తీసేశారు. మేము ఇన్పుట్ క్లెయిమ్ చేసుకునేవారు ట్వెల్వ్ పర్సెంట్ ఉండేటప్పుడు, ఇప్పుడు అది లేకుండా చేశారు. మొన్న మేము జిఎస్టీ టూలో అన్ని జిల్లాల్లోనూ రాష్ట్ర స్థాయిలో కూడా అన్ని అందరి ద్వారా మేము అన్ని అసోసియేషన్ ద్వారా కూడా మేము కూడా తెలియజేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వానికి కూడాను. అట్లా కాదు మాకు ఇన్పుట్ ట్యాక్స్ ఇమ్మనమని అడగటం జరిగింది. మొన్న విశాఖపట్నం గౌరవ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు వచ్చినప్పుడు కూడా వారికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు కూడా ఈ జిఎస్టీ టూని మేము కూడా ప్రభుత్వం కొంచెం ఇవన్నీ మేము చూడకుండా కొన్ని చేశాము, ఇవన్నీ మేము సర్దిద్దుకుంటామండి, కొన్ని రోజుల్లో వాటిని కూడా ఇస్తామన్నారు. అవన్నీ చేసి హోటల్ రంగాన్ని ఇంకా అభివృద్ధి పదంలో ఇంకా ముందుకు వెళ్ళేటట్టు చేయవలసిందిగా మీ ద్వారా మేము తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇంత పెద్ద ఇండస్ట్రీ ఇది ఇండస్ట్రీ అనేది ఏది ఉండదండి. ఓవరాల్గా రాష్ట్రం మొత్తం మీద ఒక పది లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ఏకైక సంస్థ మాత్రం ఒక్క హోటల్ రంగం అని మాత్రం నేను సవినయంగా చెప్పగలను. అట్లాగే ఒక రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల కోట్ల వరకు ప్రభుత్వానికి పన్నుల రూపాన చెల్లిస్తూ ఉన్నాము. ఇంత అన్ఎంప్లాయ్మెంట్ మేము లేకుండా చేస్తే ఎంప్లాయ్మెంట్ కలుగజేస్తున్నాం కనుక మాకు ఇంకా ప్రభుత్వం ఈ ఇండస్ట్రీ స్టేటస్ ఇవ్వటం, అలాగే టైమింగ్స్ ఇవ్వటం, టైమింగ్స్లో కూడా ఇవన్నీ సరళింపులు వస్తుంది అన్నిటి కూడా మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటుంది తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you అన్నది అడుగుతున్నామండి, అడుగుతున్నాను నేను గవర్నమెంట్ని. అది ఇప్పుడు ఎందుకంటే మా ఎంఎస్ఎంఈ మినిస్టర్ కూడా అంటే మా కన్సర్న్ డిస్ట్రిక్ట్ అండి, ఎవరు మన శ్రీని కొండపల్లి శ్రీనివాస్ గారు. రేపే ఆయనతో అపాయింట్మెంట్ ఉన్నది, రేపంతా నేను అక్కడే ఆయనతో పాటు ఉన్నాను. మాకు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో నేను ఆయనతో డిస్కస్ చేశాను. ఆయన కూడా చెప్పారు, అదే మీరు చెప్పినట్టు ఆలోచన చెప్పారు. మేము మీరు సార్ ఇవన్నీ తయారు చేసి ఇస్తే అసలు యాక్చువల్గా మీరు ఎంత ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు, ఎంత ట్యాక్స్ పే చేస్తున్నారు ఓవరాల్గా హోటల్ ఇండస్ట్రీ అనేసి అని. సో దాని గురించి కూడా మేము స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కింద కూడా చేసి కొన్ని చేయమని అడుగుతా ఉన్నాము. మీరు చెప్పేటట్టు పెద్ద హోటల్స్ వరకే ప్రభుత్వం కూడా ఇస్తుంది టూరిజం పాలసీలో కానీ దీంట్లో కూడా పెద్ద హోటల్స్ తప్ప బడ్జెట్ ఒరిజినల్గా బడ్ పెద్ద హోటళ్ళు అంటే అండి టూరిజం ఎన్ని ఉన్నాయి మ్యాక్సిమం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఒక ఇరవై ఇరవై ఐదు హోటల్స్ ఉన్నాయి, అంతకుమించి లేవు ఏది త్రీ స్టార్ రేట్ హోటల్స్ అన్నీ. కానీ బడ్జెట్ ఇప్పుడు మా మా అసోసియేషన్కి వచ్చేసరికి మినిమం అసోసియేషన్ ఉన్నవి ఐదు వేల హోటళ్ళు ఉన్నాయి. మా మేము చాలా ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం, చాలా ట్యాక్స్.
మీడియా సోదరులకు నమస్కారాలు. nellore జిల్లా హోటల్ అసోసియేషన్ ఆహ్వానం మేరకు కొత్తగా ఎంపికైన కమిటీ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ఆనరబుల్ సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు అందరూ కూడా మా ఆహ్వానం మీద మీరు రావడం జరిగింది. దానికి ప్రత్యేక అతిథిగా వినోద్ గారు రావడం జరిగింది. మంద ప్రతి జిల్లాలో కూడా కొత్త కమిటీ వెళ్ళి ఆ అసోసియేషన్ బలపరచడం, మెంబర్స్ పెంచడం, వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుకోవటం, కొత్తగా అయిన ప్రెసిడెంటు అలాగే ప్రభుత్వంతో మాట్లాడటం ఇవన్నీ జరుగుతున్నాయి. ముఖ్యంగా హోటల్ పరిశ్రమ అంటే కొన్ని లక్షల మంది కుటుంబాలకి ఇచ్చే ఒక పెద్ద సంస్థ. ఒక ఫ్యాక్టరీ పెట్టాలంటే ప్రభుత్వం వారికి ఎన్నో సబ్సిడీలు ఇస్తుంది, కానీ లక్షల కుటుంబాలకి ఇచ్చే హోటల్ పరిశ్రమ గుర్తించడం లేదు. దానివల్ల ఏమైందంటే హోటల్ పరిశ్రమ ఇంకా ముందుకు పోవట్లేదు. ఈరోజు టూరిజం డెవలప్మెంట్ కారక కారణం ప్రభుత్వం హోటల్ పరిశ్రమకి తగినంత ప్రోత్సాహం ఇవ్వకపోవడం వల్ల హోటల్ పరిశ్రమ కొంత వెనకబాటు జరుగుతుంది. ఈరోజు ఐదు వేల మంది సభ్యులున్న hotel association, A P hotel association ఎంత స్ట్రాంగ్ ఉందంటే అంత స్ట్రాంగ్ ఉంది. ఎన్నో కోట్ల రూపాయలు ప్రభుత్వాన్ని ట్యాక్సులు కడుతున్నాం, కానీ ప్రభుత్వం ఈరోజు ఏ ఆపద వచ్చినా కూడా, last time Kerala floods floods వస్తే ఇరవై ఐదు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చాము. అలాగే మన విజయవాడ ఫ్లడ్స్ వస్తే మళ్ళీ ఇరవై ఐదు లక్షలు తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చాము. ఎందుకంటే ప్రభుత్వానికి ఎప్పుడు కూడా హోటల్ అసోసియేషన్ ఒక కలయిక ఉంటుంది, ఎప్పుడు కూడా మా సపోర్ట్ ఉంటుంది. మన విజయవాడ జరిగిన ఫ్లడ్స్కి ప్రతి జిల్లా నుంచి ఫుడ్ పంపించాం. nellore జిల్లా నుంచి రోజుకు పది లారీలు పంపించేవాడు మేము. అలా మేము ఎప్పుడు కూడా ఏ ఆపద వచ్చినా కూడా ముందు వచ్చేది హోటల్ పరిశ్రమ. అలాంటి హోటల్ పరిశ్రమ ఈరోజు కష్టాల్లో ఉందండి. ఎందుకంటే స్ట్రీట్ ఫుడ్ పెరిగిన దానివల్ల హోటల్ పరిశ్రమకి హోటల్కి రావడం తగ్గిపోయారు. దానివల్ల కరెంటు బిల్లులు, జీతాలు, గవర్నమెంట్ ట్యాక్సులు ఇవి కట్టలేక ఈరోజు హోటల్ పరిశ్రమ చాలా బాధల్లో ఉంది. ఒకప్పుడు ఇది చెప్తున్నా, హోటల్ యజమాని కన్నీళ్ళు కాదు, ఇప్పుడు కళ్ళల్లో రక్తం వస్తుందండి, ఆ విధంగా ఉంది పెయింటింగ్. కాబట్టి ప్రభుత్వం తక్షణం వెంటనే హోటల్ పరిశ్రమ ఆదుకోవాలి. ఆదుకోకపోతే కొన్ని లక్షల మంది కుటుంబాలు, ఎంప్లాయీస్ ఉద్యోగ వాళ్ళు ఉద్యోగం లేక బయటకు రావాల్సి వస్తుంది. కాబట్టి ఒక హోటల్ అంటే ఒక యజమాని అంటే ఒక యాభై అరవై కుటుంబాలు అతను పోషించేస్తారు. కాబట్టి ప్రభుత్వం మిగతా వాటికి ఇచ్చిన బెనిఫిట్స్ హోటల్ పరిశ్రమకి ఇవ్వాలని చెప్పి మీ ద్వారా మేము తెలియజేస్తున్నాము. ఒకటి వచ్చి ఇండస్ట్రీకి గుర్తిస్తే మాకు గ్యాస్ మీద, కరెంటు మీద సబ్సిడీ వస్తుంది, కొంత మాకు ఉపయోగపడుతుంది. రెండవది, బార్లకి రాత్రి పది గంటల పర్మిషన్ ఇచ్చారు, హోటళ్ళు పదిన్నరే అన్నారు. ఎక్కడైనా ఊరు కానీ ఊర్లో పోయినప్పుడు కొంత ట్రైన్ బస్సు లేట్ అయినప్పుడు ఆయన ఆకలికి ఎంతో ఇబ్బంది పడతారు. కాబట్టి హోటల్ టైమింగ్స్ కూడా పన్నెండు గంటలకి ఇవ్వాలని మా అధ్యక్షుడు గారు ఇప్పుడే చెప్పారు. అలాగే హోటల్స్కి ఈ మధ్యకాలంలో నా హోటల్ రైడ్ చేశారండి ఒక అధికారి.
అప్పుడే మేము కొత్తగా మాగుంట హోటల్ పెట్టాము, చేశారు. అప్పుడు దాకా కలెక్షన్ లక్ష రూపాయలు ఉంది, డ్యామేజ్ అవ్వగానే ముప్పై వేలకు వచ్చేసింది. ఈ ముప్పై వేలు మేము పెంచుకోవాలంటే ఇప్పటికింకా నలభై నలభైకి వచ్చింది. అంటే ప్రజల్లో కూడా మనం పోయి ఇది చెడు అని చెప్తే నమ్ముతారు. హోటల్లో చెడిపోయిన వస్తువు పెడతారు. ఈరోజు మేము బతుకున్నాము, ఈరోజు కోటేశ్వర కారు తిరుగుతున్నామంటే మా కస్టమర్లే, మా కస్టమర్లు మా దేవుళ్ళు. వాళ్ళకి మంచి భోజనం పెట్టడమే మా ధ్యేయం. nellore అంటే ఒక మంచి ఫుడ్. ఒక అధికారి వచ్చి ఒక మీడియాని తీసుకొచ్చి చెప్పిన తర్వాత ఆ హోటల్ డ్యామేజ్ అయితే ఓ హోటల్ పరిస్థితి, కుటుంబ పరిస్థితి. ఒక అధికారి రావచ్చు, అధికారి వచ్చిన తర్వాత దాంట్లో సలహాలు ఇవ్వచ్చు. అది మీడియా ద్వారా ఇప్పుడు ఏదైనా కూడా అప్పుడే మనకి మన రమణ గారు చెప్పారు, లక్ష్మీనారాయణ గారు చెప్పారు, బాయిల్ చేయకుండా ఏ వస్తువు ఉండదు. కొండ గారు చెప్పినట్టుగా మాకు పది గంటకల్లా ఫ్రైడ్ రైసు, ఆనియన్స్ బాయిల్ చేసి, చికెన్ బాయిల్ చేసి రెడీ పెట్టుకుంటాం. అప్పుడు రాగానే ఐటమ్ వేస్తాం. అవి తీసుకెళ్ళి రోడ్డు వేసి ఇవి పాచిపోయినని చెప్తే ప్రజలు నమ్ముతారు. కాబట్టి ఏ హోటల్ అయినా కూడా మా ఇంట్లో కంటే కూడా ఫుడ్ స్వచ్ఛమైన ఫుడ్ పెడతాం మేము హోటల్ ఇండస్ట్రీ. కాబట్టి మా కస్టమర్లు మేము కాపాడుకుంటాం. చిన్న చిన్న పిల్లలు వస్తుంటారు కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు నమ్మొద్దని మీ ద్వారా తెలియజేస్తున్నాం. ప్రభుత్వం కూడా ఒక హెల్త్ ఆఫీసర్ కానీ ఫుడ్ ఇన్స్పెక్టర్ పంపించేటప్పుడు మీడియా తీసుకురాకుండా పెనాల్టీ ఏంటి, సలహా చేయమని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ హోటళ్ళ పరిస్థితిని బతికిస్తామని చెప్పి మీరు ప్రభుత్వాన్ని వేడుకుంటాం మీ ద్వారా. ఎందుకంటే అనేక లక్షల కుటుంబాలు దాని మీద ఆధారపడినాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఈ ఇప్పుడు ఈ స్ట్రీట్ ఫుడ్డు, అలాగే శివరాత్రులు ఇవన్నీ వచ్చిన వల్ల అయ్యప్ప స్వాములు హోటల్ ఇండస్ట్రీ చాలా కష్టాల్లో ఉంది. కాబట్టి దయచేసి హోటల్ పరిశ్రమ ఆదుకోమని మీ ద్వారా తెలియజేస్తూ మా కొత్త కమిటీ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ప్రభుత్వాన్ని తెలియజేసి ఈ సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటూ, అలాగే అన్ని జిల్లాలలో అసోసియేషన్ బలపరచాలి. ఇప్పుడు వారు ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా మెంబర్స్ ఉండాలి. ఐదు వేలు మెంబర్స్ అంటే దాన్ని మనం పదివేలు చేసినప్పుడు మనం కూడా ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తే వాళ్ళు వింటారు. కాబట్టి అసోసియేషన్ మెంబర్స్ కూడా పెంచే విధంగా మా జిల్లాగా ప్రతి జిల్లా కూడా కృషి చేయాలని నేను కోరుకుంటాను. ఆ స్టేట్ అసోసియేషన్ బలంగా ఉంటేనే మనం బలంగా ఉంటాం. స్టేట్ అసోసియేషన్ బలంగా లేకపోతే మనం బలం. కాబట్టి స్టేట్ అసోసియేషన్ ప్రతి జిల్లా సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ, హోటల్ పరిస్థితి అందరూ కూడా కాపాడాలని చెప్పి ఎదురుగా సెలవు తీసుకుంటూ, కమిటీకి అందరూ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ, మీడియా మిత్రులకు మరీ మరీ నా ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటాను. నేను దగ్గర దగ్గర ఇరవై మూడు సంవత్సరాల నుంచి ప్రెసిడెంట్గా ఉన్నానండి. ఇప్పటి వరకు nellore జిల్లాలో ఏ సభ్యుడి దగ్గర మేము డబ్బులు వసూలు చేయలేదు, ఎవరి దగ్గర కూడా చేయలే. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఇప్పుడు ఏమైనా మనకు ప్రభుత్వానికి ఫ్లడ్స్కి ఇవ్వాలి, లేదా అసలు బిల్డింగ్ కట్టాలంటే మురళీకృష్ణ హోటల్కో వెంకటరమణ హోటల్కో మిగతా వాళ్ళకి చేస్తే ఎవరి దగ్గర నేను జిల్లాలో ఇప్పటిదాకా నేను వసూలు చేయలేదు. స్టేట్ అసోసియేషన్కి సంవత్సరానికి వెయ్యి రూపాయలు కట్టాలి, సంవత్సరానికి ఒక వెయ్యి రూపాయలు కట్టాలి.
అంతకుమించి ఎటువంటి మేము ఛార్జీలు ఎవరి దగ్గర వసూలు చేయలేము. అప్పుడు ఆ వెయ్యి రూపాయలు కట్టిన దానివల్ల వాళ్ళు చేసేదంటే మనకు మించిన సమస్యలు. ఇప్పుడు జిఎస్టీ తగ్గింది, ఎవరి వల్ల తగ్గింది? స్టేట్ అసోసియేషన్ వల్ల తగ్గింది. విజయవాడకి వెళ్ళాము, మన బిల్డింగ్ కట్టాము, రూమ్స్ ఉన్నాయి, మీకు రూమ్స్ ఆ తక్కువ రేట్లో త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్లో రూమ్స్ ఇస్తారు. అలాగే ఏ జిల్లాకు పోయినా కూడా ఎటువంటి ఇబ్బంది మా మెంబర్కి twenty five twenty percent twenty percent ఫుడ్లో డిస్కౌంట్ ఇస్తున్నాం.
Twenty five percent.
అంటే మా నెంబర్ ఏంటంట, మా నెంబర్ అయిన తర్వాత హోటల్స్ కూడా అన్నిటి లాడ్జెస్ కూడా మా మెంబర్షిప్ ఉన్న ఏ జిల్లాలైనా కూడా మిగతా జిల్లాలకు వెళ్ళారంటే twenty five percent hotels lodges ఇస్తున్నాం. అంటే మీరు కట్టేది కేవలం సంవత్సరం వెయ్యి రూపాయలు. కాబట్టి ఇవన్నీ బెనిఫిట్స్ వస్తున్నాం. కాబట్టి స్టేట్ అసోసియేషన్ కూడా మనం స్ట్రాంగ్ ఉండాలంటే అందరు మెంబర్షిప్ చేరాలి, సంవత్సరానికి వెయ్యి రూపాయలు కట్టాలి.